సో ఈ వీడియో, ఈ క్లాస్లో మనం ఏం వింటామంటే, ఏం నేర్చుకుంటామంటే రిలేటివ్ ప్రొనౌన్స్. అసలు రిలేటివ్ ప్రొనౌన్స్ అంటే ఏంటి, వీటిని యూజ్ చేయటం వల్ల మన కమ్యూనికేషన్ ఎంత ఈజీ అవుతుంది అన్నది మనము ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. సో ఒకసారి చూస్తే మనకి రిలేటివ్ ప్రొనౌన్స్ ఏమున్నాయంటే లిస్టు ఇక్కడ ఒక 9 రిలేటివ్ ప్రొనౌన్స్ మనకు ఉన్నాయి. అవి ఫస్ట్ who అంటే ఎవరు, హూమ్ అంటే ఎవరిని, విచ్ అంటే ఏది, హూజ్ అంటే ఎవరిది, ఎవరి యొక్క అని మనం మాట్లాడొచ్చు. వేర్ అంటే ఎక్కడ, వెన్ అంటే ఎప్పుడు, వై అంటే ఎందుకు, వాట్ అంటే ఏమిటి, దట్ అంటే అది. వీటిని కూడా వేటికి యూజ్ చేస్తామంటే హూ అంటే సబ్జెక్ట్ ప్లేస్ లో మనుషులకి యూజ్ చేస్తాం, పీపుల్. అలాగే హూమ్ అన్నా కూడా ఆబ్జెక్ట్ ప్లేస్ లో మనుషులకి యూజ్ చేస్తాం, యూజ్డ్ ఫర్ పీపుల్. Which అంటే యూజ్డ్ ఫర్ థింగ్స్, ప్రాణం లేని వస్తువులకి మనం విచ్ని యూజ్ చేస్తాం. అలాగే హూజ్ అంటే యూజ్డ్ టు షో పొజిషన్, అంటే హూజ్ అని ఎప్పుడు యూజ్ చేస్తామంటే ఏదైనా ఒక వ్యక్తి కలిగి ఉండుట అనే సందర్భం. ఫర్ ఎగ్జాంపుల్, నాకు ఒక కారు ఉంది, నాకు ఒక ఇల్లు ఉంది. Whose car is this, whose house is this అని మాట్లాడుతుంటాం. అంటే మన దగ్గర కలిగి ఉన్న విషయాలని హూజ్తో మనం క్వశ్చన్ చేయొచ్చు, హూజ్తో మనం మాట్లాడొచ్చు. ఎలా మాట్లాడాలో ఈ వీడియోలో నేను క్లియర్గా చెప్తా. అలాగే వేర్ని మనం ప్లేసెస్కి రిఫర్ చేసి యూజ్ చేయొచ్చు. అంటే ప్లేస్ వచ్చినప్పుడు వేర్ యూజ్ చేయాలి, టైం వచ్చినప్పుడు when use చేయాలి, రీజన్స్ ఏదని చెప్పేటప్పుడు, కారణాలు చెప్పేటప్పుడు why use చేయాలి. రిలేట్స్ టు థింగ్స్, ఏదైనా వస్తువుల గురించి మనం మాట్లాడాలంటే what use చేయాలి. వస్తువుల గురించి మనకు రెండు వచ్చాయి, what use చేయాలి, which use చేయాలి అని. అలాగే అందరికీ కామన్గా యూజ్ చేసేది పీపుల్కైనా, యానిమల్స్కైనా, థింగ్స్కైనా, వస్తువులకైనా, మనుషులకైనా, జంతువులకైనా దట్ అనేది మనం యూజ్ చేయొచ్చు. సో వీటిని ఎలా యూజ్ చేస్తున్నామో ఒకసారి చూద్దాం. ఎలా యూజ్ చేస్తున్నామంటే ఇక్కడ సెట్ ఏ, సెట్ బి అని రెండు సెంటెన్సెస్ ఉన్నాయి. ఈ రెండు సెంటెన్స్ ని కంబైన్ చేయటానికి ఈ రెండు సెంటెన్సెస్ ని ఇక్కడ 1A ఇక్కడ 1B ఉంది. 1Aని 1Bని కంబైన్ చేయటానికి ఈ యొక్క రిలేటివ్ ప్రొనౌన్స్ యొక్క ప్రాముఖ్యత ఏంటి, అవి ఎలా ఆ రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేస్తున్నాయో మనం చూద్దాం. ఫస్ట్, he is Kumar, అతని పేరు కుమార్ అని మనకు తెలుసు, చెప్తున్నాం సెంటెన్స్ లో. ఈ Kumar is a software employee, అతను కుమారు, కుమార్ ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్. సో అప్పుడు దీన్ని కంబైన్ చేసి ఎలా చెప్పొచ్చు, నేను ఇక్కడ రాసా. ఎలా అంటే ఇదిగో, he is Kumar who is a software employee. So రెండు సెంటెన్సెస్ ని కలిపింది కదా, రెండు సెంటెన్సెస్ ని ఒకటిగా చేసింది. మరి ఇక్కడ హూ అంటే ఎవరు? ఇక్కడ కుమార్. సో రిలేటివ్ ప్రొనౌన్ అంటే అదే, రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేస్తుంది, ప్రీవియస్ గా ఉన్న నౌన్ ని అది రీప్లేస్ చేస్తుంది. అంటే ఇక్కడ చూడండి, ఇది రెండు sentences, he is Kumar, Kumar is a software employee. So ఇక్కడ ఏం చేస్తున్నాము? He is Kumar who is a software employee. ఇక్కడ హూ అంటే ఎవరు? కుమార్. ఓకే, సో ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ who అనేది రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేయడానికి ఉపయోగపడింది. అలాగే ప్రీవియస్ గా ఏ నౌన్ ఉందో దానిని చెప్పటానికి కూడా మనము హూ అనేది యూజ్ చేసాము. ఇక్కడ హూ అంటే కుమార్ అని అర్థము. అలాగే నెక్స్ట్ సెకండ్ సెంటెన్స్ కూడా చూడండి, she is the women, ఆమె ఒక women. I met the women yesterday, ఆమె నేను నిన్న కలిశాను. సో రెండు సెంటెన్సెస్ ఇచ్చారు, వాటిని కంబైన్ చేయడానికి ఏం యూజ్ చేస్తున్నామో చూడండి. So she is the women whom I met yesterday, నిన్న నేను కలిసిన, sorry, she is the women whom I met yesterday, నిన్న నేను ఎవరినైతే కలిశానో ఆమె ఈమె అని చెప్పే సందర్భం. నెక్స్ట్ అంటే ఇక్కడ హూమ్ అంటే ఎవరు? The women. Next it is my car, ఇది నా car. My car has a smart lock system. Okay, రెండు సెంటెన్సెస్ ఉన్నాయి. ఇది నా కారు, నా కారుకి ఏముంది? స్మార్ట్ లాక్ సిస్టమ్ ఉంది. ఇప్పుడు కార్స్ కి లాక్ సిస్టమ్స్ వచ్చాయి కదా, రిమోట్ కంట్రోల్ తో మనం దూరం నుంచి కూడా విండోస్ అన్ని ఆఫ్ చేసుకోవచ్చు, లాక్ వేసుకోవచ్చు, చైల్డ్ లాక్ కూడా ఉంటది. అన్ని మనము యాజ్ it is గా మనము చేసుకోవచ్చు అనమాట. So Arun, just listen class. నన్ను వేరే స్టూడెంట్ జస్ట్ డెమో ఇవ్వటానికి, డెమో చూడటానికి వచ్చారు. క్లాస్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, మొదటి నుంచి వచ్చి ఉంటే బాగుండదు అరుణ్. హలో అరుణ్, అరుణ్ కుమార్, నా వాయిస్ వినిపిస్తుందా?
ఇంకా చాలా ముందుకు వచ్చేసాను నేను క్లాస్, జస్ట్ వేను అర్థమైతే. Mute yourself. So ఇక్కడ మనకి రెండు సెంటెన్సెస్ ఉన్నాయి. ఒకటి my car, it is my car, my car has a smart lock system. రెండు సెంటెన్సెస్ ఉన్నాయి మనకి ఇక్కడ. ఈ రెండు సెంటెన్సెస్ ఏంటి? Separate separate sentences. వీటి రెండింటిని కంబైన్ చేసి మనం మాట్లాడాలి. దానికి మనకి ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ ఉపయోగపడుతుంది. సో చూడండి నేను ఎలా చేశాను. It is my car, అది నా car, which has a smart lock system. So ఈ విచ్ అంటే ఏంటి ఇక్కడ? ఈ విచ్ అంటే my car. So ఇక్కడ రిలేటివ్ ప్రొనౌన్ ఏం చేస్తుంది? రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేస్తుంది. మనం ఏదైతే చివరిగా ఎండ్ చేసామో ఆ యొక్క నౌన్ ని మనకి చెప్తుంది. అంటే it is my car and my car has a smart lock system. రెండు సార్లు చెప్పాల్సిన పని లేదు my car my car అని. It is my car which has a smart lock system. Okay, రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేస్తుంది. Next fourth one, he is the teacher. అతను ఒక టీచర్ అనేది ఒక sentence. The teachers students are obedient. మళ్ళీ టీచర్ గురించే చెప్తున్నాం. సో అతను ఒక టీచరు, అతను ఒక ఉపాధ్యాయుడు. ఆ ఉపాధ్యాయుడి దగ్గర ఉన్న స్టూడెంట్స్ చాలా వినయవంతులు, ఒబీడియంట్. సో రెండు సార్లు టీచర్ అని ఎందుకు యూజ్ చేయటం? రెండింటిని కంబైన్ చేసి దానికి రిలేటెడ్ గా ఉన్న రిలేటివ్ ప్రొనౌన్ యూజ్ చేస్తే సింపుల్ గా ఉంటుంది, అంతే కదా. He is the teacher, అతను ఒక ఉపాధ్యాయుడు. హూజ్ ఎవరి యొక్క విద్యార్థులు అయితే obedient. He is the teacher whose students are obedient. ఎలాంటి స్టూడెంట్, ఎలాంటి ఉపాధ్యాయుడు అతను? అతని దగ్గర ఉన్న స్టూడెంట్స్ చాలా వినయవంతులు, వినయం కలిగిన వాళ్ళు, రాముడు లెక్క అని రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేయడానికి ఉపయోగించిన రిలేటివ్ ప్రొనౌన్ ఏంటి మనకి ఇక్కడ? హూజ్. సో అంత పెద్ద సెంటెన్స్ ని, అంటే సెంటెన్స్ అన్నదే కానీ పెద్ద సెంటెన్సెస్ ని కూడా మనం కంబైన్ చేసుకోవటానికి, ఒకటేసారి ఒక సెంటెన్స్ చెప్పడానికి లాంగ్ సెంటెన్సెస్ ని హూజ్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ఉపయోగపడింది. అలాగే next, it is the place they born and brought up in the place. అదొక ప్లేస్ అని చెప్తున్నాడు, వాళ్ళు పుట్టి పెరిగింది ఆ ప్లేస్ లో అని చెప్తున్నాడు. ఇప్పుడు ఏం చేయొచ్చు మనము? The place, the place అని రెండు మనకి నౌన్స్ ఇచ్చాడు. ఆ రెండు నౌన్ ని ఒకసారి యూజ్ చేసి ఆ రెండో నౌన్ ముందు మనం రిలేటివ్ ప్రొనౌన్ యూజ్ చేస్తే ఈజీగా ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, It is the place where they born and brought. ఇది ఎలాంటి ప్లేస్ అది? వాళ్ళు పుట్టి పెరిగిన ప్లేస్ అది. It is the place where they born and brought up. So రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేసింది కదా, వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్, రిలేటివ్ వేర్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ని ఎక్కడ అని తెలుగు మీనింగ్, దాన్ని ప్లేసెస్ కి ఉపయోగిస్తాము. సో అదే జరిగింది కదా ఇక్కడ. It is the place they born and brought up in the place అని కాకుండా సింపుల్ గా మనం ఏం చేసాం? It is the place where they born and brought. Next sentence కూడా చూడండి. It is the year he graduated from the college in the year. మీరు ఇది సెల్ఫ్ ఇంట్రడక్షన్ లో చెప్పుకోవచ్చు. It is the year he graduated from the college in the year. So రెండు the year అనేది కంబైన్ చేయొచ్చు. టైం అనమాట. టైం వచ్చినప్పుడు మనం ఏమి చెప్పాలని చెప్పాను? టైం వచ్చినప్పుడు రిలేటివ్ ప్రొనౌన్ when అని యూజ్ చేయండి. ఎప్పుడు refers to time. It is the year when I graduated from college. అది ఎలాంటి సంవత్సరం? నేను డిగ్రీ పట్టా తీసుకున్న సంవత్సరం. He graduated, అతను గ్రాడ్యుయేట్ అయిన సంవత్సరము అని. నెక్స్ట్ ఏముంది మనకి? This is the reason, అదొక reason. People disrespect leaders. So రెండింటిని this is the reason, ఇది ఒక కారణం, అంతటితో సెంటెన్స్ అయిపోయింది. People disrespect leaders. People అనేవాళ్ళు, ప్రజలు అనేవాళ్ళు లీడర్స్ ని గౌరవించట్లేదు, నాయకుల్ని గౌరవించట్లేదు. ఎందుకు గౌరవించట్లేదు? అప్పుడు ఇక్కడ మనము దాన్ని కంబైన్ చేసి రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేసి రాయొచ్చు. This is the reason why people disrespect leaders. So why అంటే ఎందుకు, రీజన్స్ కి మనం యూజ్ చేయాలని చెప్పాను. రెండు సెంటెన్స్ ని కంబైన్ చేసింది కదా వై, అది రిలేటివ్ ప్రొనౌన్ ఇక్కడ. అలాగే ఇంకొక sentence, last two sentences. He likes the flowers, you grew up the flowers. So flowers గురించే మాట్లాడుతున్నారు. సో రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేయడానికి ఏముంది ఇక్కడ? He likes the flowers, what you grew up. What అంటే ఏమిటి, వాటిని థింగ్స్, వస్తువులకి, మొక్కలకి అన్నిటికీ యూజ్ చేయొచ్చు. అతను ఎలాంటి ఫ్లవర్స్ ని లైక్ చేస్తున్నాడు? నువ్వు పెంచిన ఫ్లవర్స్ ని లైక్ చేస్తున్నాడు. He likes the flowers what you grew up. నువ్వు పెంచిన మొక్కల్ని, అతను నువ్వు పెంచిన పుష్పాలని అతను లైక్ చేస్తున్నాడు అని వాట్ అనే రిలేటివ్ ప్రొనౌన్ ద్వారా మనం రెండు సెంటెన్సెస్ ని ఒకటిగా తయారు చేశాం. Next, she is the girl, ఆమె ఒక అమ్మాయి. The girl helped me in my studies. So రెండు సెంటెన్సెస్ ఉన్నాయి, 1 2, ఈ రెండింటిని కంబైన్ చేసి సింపుల్ గా ఒక సెంటెన్స్ రాస్తున్నాం. She is the girl that helped me in my studies.
ఆమె ఒక అమ్మాయి. ఆ అమ్మాయి ఎవరు? అమ్మాయి నాకు స్టడీస్లో హెల్ప్ చేసిన అమ్మాయి. So this is about the relative pronouns. So ఒకసారి మనం ఏం చేసామో అంత నేను డెఫినేషన్లో రాశాను. ఫస్ట్ మీకు డెఫినేషన్ చెప్పలేదు. నేనేం చేశానంటే, a relative pronoun is used to refer or relate the previous noun which is appeared before it. It is also used as a conjunction which can be used to combine sentences. అంటే నేను చేసిందంతా ఇప్పటిదాకా దాన్ని మాటల రూపంలో రాశాను. అసలు రిలేటివ్ ప్రొనౌన్ ఏంటంటే, రిలేటివ్ ప్రొనౌన్ ప్రీవియస్ నౌన్ ని రిఫర్ చేస్తుంది. ఇక్కడ అంతే కదా, he is Kumar who is a software employee. So who అనేది దాని ప్రీవియస్ ముందు ఏముంది? కుమార్. కుమార్ ని రిఫర్ చేస్తుంది. అలాగే అలా రిఫర్ చేస్తూ రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేస్తుంది. రెండు సెంటెన్సెస్ ని కంబైన్ చేస్తే మనం కంజంక్షన్ కూడా అని అంటాం. సో ఇక్కడ కూడా అంతే, హూమ్ అని the women ని రిఫర్ చేస్తుంది, విచ్ అని the car ని రిఫర్ చేస్తుంది, హూజ్ అని టీచర్ ని రిఫర్ చేస్తుంది, వేర్ అని ప్లేస్ ని రిఫర్ చేస్తుంది. అలాగా అన్ని దాని ప్రీవియస్ నౌన్ ని రిఫర్ చేస్తా ఉంటది. అలా రిఫర్ చేస్తూ ఏం చేస్తుంది? రెండు సెంటెన్సెస్ ని ఒకటిగా తయారు చేస్తుంది. అదే relative pronoun. I hope you understand.